రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. దేవుని పిల్లరా, ఈరోజు మీ బిడ్డలు విడిచిపెట్టున్నారు. వారు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు? వారికి కాపుదలు ఎవరు? వారికి చుట్టూ కంచె ఎవరు? వారికి కీడు చేయకూడదు అని అంటండి దేవుడు అభిషేకం చేస్తున్నాడంట. మరి ఈరోజు ఈ పండుగ ఎంత ధన్యకరమైనదో చూడండి. అందుకే దేవదాసయ్య గారు పెట్టిన పండుగలు మనిషికి ఎంతో ఆశీర్వాదకరమైనవి. దేవదాసయ్య గారు పెట్టిన పండుగలు మీ యొక్క ఆశీర్వాదం కొరకే. పాస్టర్ గారు ఆయనకి పని లేక కాదు, ఆయనకి ఏదో సరదాగా ఉండి కాదు. ఇందాక అన్నారు కదా అయ్యగారు, 35,000 రూపాయలు ఖర్చు అయినాయి, ఇంకా అప్పలాగా ఉంది. అయినా దేవుడి పని సాగాలి. ఎందుకు సాగాలి అని అంటే దేవుడి పిల్లలైనటువంటి సంఘం బాగుండాలి, మీరు బాగుండాలి అని దివారాత్రులు మీ కొరకు శ్రమపడే సేవకులు. రాత్రికాలం మరి వర్షం కురుస్తూనే ఉంది, మాతో మాట్లాడుతూ 10:30 11 అయిపోయింది. తెల్లవారు 5 అయ్యేసరికల్లా మరలా అమ్మగారు అయ్యగారు లేచి వారంతట వారు శుద్ధి చేసి మాకు టిఫిన్లు పెట్టి మాకు స్నాన ఏర్పాట్లు చేసి 8 అయ్యేసరికల్లా మళ్ళా బయలుదేరి ఇంత దూరం వచ్చారు. కారణం ఏంటంటే దేవుడు అనుగ్రహించిన దీవెన ఈ చుట్టుప్రక్కల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా దయచేయాలి అనేటటువంటి పట్టుదలతో మీ అయ్యగారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అభిషేక ఆరాధన ద్వారా సమస్తము ఎరిగినట్లు దేవుడు చేస్తూ ఉన్నాడు. అభిషేక ఆరాధన ద్వారా ఒక వ్యక్తికి దేవుడు భద్రత ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అభిషేక ఆరాధన ద్వారా దేవుడు కంచె వేస్తూ ఉన్నాడు. ఎవరైనా ఒకవేళ హాని చేయాలి అని అనుకుంటే హాని చేయవారిని దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే దూరపరుస్తూ ఉన్నాడు. అలాగే ద్వితీయోపదేశ కాండము మూడవదిగా మనం చూస్తే 34వ అధ్యాయము 9వ వచనము. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 9వ వచనము తీసిన వారు చదవండమ్మ. ద్వితీయోపదేశ కాండం 34వ అధ్యాయము 9వ వచనములో
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను.
34, మోషే తన చేతులను
కాబట్టి
చాలండి, చాలు. మోషే వారి మీద చేతులుంచి అభిషేకించినప్పుడు చేతులు ఎప్పుడైతే వారి మీద వేశారో వారు ఎలాగన మారారు అంటే జ్ఞానాత్మ కలిగిన వారుగా మారారు. జ్ఞానము ఈ రోజున జ్ఞానము లేక తప్పిపోయే వారు చాలా మంది ఉన్నారు. సంసారాలు పాడు చేసుకునే వాళ్ళు, కుటుంబ జీవితాలు పాడు చేసుకునేవారు, డబ్బున్న వాళ్ళు పేదవారుగాను మోసాల్లో పడిపోయేవారు చాలా మంది ఉన్నారు. కానీ తైలాభిషేక పండుగ ద్వారా యాజకుడి యొక్క హస్తం మీ శిరస్సు మీద వచ్చినప్పుడు దేవుడు అంటే మిమ్మల్ని ఎలాగ మారుస్తున్నాడు అని అంటే జ్ఞానాత్మ పూర్ణులుగా దేవుడు మిమ్మల్ని మారుస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, తైలాభిషేక పండుగ ఉపయోగం అంటారా, ఉపయోగం కాదంటారా? అందరూ చెప్పాలి. అమ్మ వింటున్నారా? విన్న వాళ్ళందరూ చెప్పండి, ఉపయోగం అంటారా, ఉపయోగం కాదంటారా? మరి మీ కుటుంబాలందరితో వచ్చారా? మీ బిడ్డలతో వచ్చారా? మీ యజమానులతో వచ్చారా? ఎంత ఆశీర్వాదం అంటే చాలా మంది అనుకుంటారు, మా ఆయనకి తెలివితేటలు లేకండి అంత పాడు చేస్తాడు. మీరు దేవాలయం తీసుకుని వచ్చి అభిషేకం చేయించండి, దేవుడు జ్ఞానాత్మ కలిగిన వారిగా దేవుడు మారుస్తాడు. మా ఆయన చుట్టూనండి చాలా మంది వ్యతిరేకులు ఉన్నారు అని అనుకుంటున్నారా? నా బిడ్డల చుట్టూరు చాలా మంది వ్యతిరేకులు ఉన్నారండి, మాకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు అని అనుకుంటున్నారా? ఇక్కడ తీసుకొచ్చి అభిషేకం చేయించండి. దేవుడు వారి చుట్టూ కంచె భద్రతను దేవుడు ఏర్పాటు చేస్తాడు. మా అబ్బాయికి ఏమీ తెలియదండి, మా ఆయనకి ఏమీ తెలియదండి, మా బిడ్డలకి ఏమీ చేత కదండి అంటున్నారా? అభిషేకం చేయించండి. దేవుడు సమస్తము ఎరుగినట్లు దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు.
ఎవరైనా తీస్తే బాగుండు.
అలాగే నాలుగవదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనములో ఒక చక్కని మాట మనము చూస్తూ ఉన్నాం.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది,
ఆ ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను
బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. అభిషేకించెను.
మీ అయ్యగారిని ప్రభు అభిషేకించారు, మీ అయ్యగారేమో మిమ్మల్ని అభిషేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు ఆత్మ ఎవరి మీద అయితే ఉంటుందో, ప్రభు ఎవరినైతే అభిషేకిస్తారో వారు చేసే పని ఏంటంటే బేదలకు సువార్త ప్రకటించడం. ఎవరు బేదలు అనంటే డబ్బు లేని వారు బేదలు కాదు, మరి ఎవరు బీదలు అని అంటే రక్షణ సువార్త ఎవరికైతే లేదో వారే బీదలు. అందుకే దైవజనులు అన్నారు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి భిక్షకులను పోషించు అన్నారు. అనగా రక్షణ లేని వారి కొరకు నువ్వు ప్రయాసపడు. అయ్యగారు సభలు పెట్టి సొమ్ము ఖర్చు పెట్టారు అన్నారు. ఆయనకి ఏమన్నా జీతం వస్తుందమ్మా? ఆయనకి ఏమన్నా ఎక్కడైనా దొరల నుండి సొమ్ము వస్తుందా? కానీ మరి ఆయన చేసే పని ఏంటంటే, ఆయన మీద ప్రభు యొక్క ఆత్మ ఉన్నది, ప్రభు ఆత్మ ఆయన మీద ఉన్నది కాబట్టి ఆయన ఎవరికి సువార్త ప్రకటిస్తున్నాడు? బీదలైన వారనగా రక్షణ లేని వారికి రక్షణ సువార్త ప్రకటిస్తున్నారు. ఈరోజు అభిషేకం పొందుతున్నటువంటి మనం చేయవలసిన పని ఏంటంటే, ఇక్కడ చక్కని మాట రాయబడింది, చెరలోనున్న వారికి విడుదల. అభిషేకం పొందితే ఏం విడుదల కలుగుతుందంటండి? చెరలోనున్న వారు. చెర అనగా చాలా మంది వ్యసనాలకు బలైపోతూ ఉంటారు. ఈ వ్యసనానికి బలైన వాడికి భార్య ఉండదు, బిడ్డలుండరు, తల్లి ఉండదు, తండ్రి ఉండడు. ఇదే జీవితం అనుకోని చెప్పి ఆ చెరలో ఉండిపోతాడు. ఒక్కొక్కడు స్త్రీ సాంగత్యంలో మునిగిపోతాడు. ఒక్కొక్కడు తన కలిగిన ఆస్తిని కొన్ని కొన్ని భ్రమల్లో మునిగిపోతూ ఉంటాడు. అంటే తన చుట్టూ చెరసాల వంటి బంధకాలలో ఉండిపోతాడు. అలాంటి వారిని మనం ఏం చేయాలి అని అంటే, ఇక్కడ తీసుకుని వచ్చి అభిషేకము చేయించాలి. అభిషేకము చేయించడం ద్వారా చెరలోనున్న వారికి ఏం కలుగుతుందిరా అని అంటే విడుదల కలుగుతుంది. దైవజనులు రాశారు, యేసునామ స్మరణ చేయండి ప్రియులార క్రీస్తు, యేసునామ స్మరణ చేయండి.